రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం మున్సిపల్ కార్పొరేషన్ ఇరవై వార్డు నందు ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఆధ్వర్యంలో మీ ఇంటికి మీ గోరంట్ల కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి వారి కుమార్తె శ్రీమతి కంఠమనేని శిరీష పాల్గొన్నారు. స్థానిక టీడీపీ వార్డు కమిటీ సభ్యులు నమ్మి రాజశేఖర్, నమ్మి రజనీకాంత్, వడ్డీ వరప్రసాద్, జనసేన, బీజేపీ నాయకుల సారథ్యంలో ఇంటింటికి తిరిగి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గోరంట్ల మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు వివరిస్తూ ఈ రోజు ఇరవైవ వార్డులో ప్రచారం నిర్వహించారు. ప్రచార సమయంలో వార్డు ప్రజలు పడుతున్న సమస్యలను తెలుసుకోవడం జరిగింది. సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని విధాలుగా నాశనం చేసిందన్నారు.
ఇరవై ఏళ్ళు పిల్లలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు పడతా ఉన్నాయి. పదివేల పదిహేను వందలు ఏమో ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందలు వస్తాయి, మూడు గ్యాస్ బండ్లు వస్తాయి. ఏమో పిల్లలు చదువు పదిహేను వేల రూపాయలు, ఇద్దరు ముప్పై వేలు ముప్పై వేలు వస్తాయి. ఏమో ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీగా మహిళలకు డబ్బులు, చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు వచ్చేదాకా మూడు వేల రూపాయలు నెల నెల వస్తాయి. ఈ పేట అంతా తిరిగి తెలుగుదేశం రావాలి, మనం బాగుపడాలి.
కరెంటు బిల్లు పెంచారు, గ్యాస్ ధర పెంచారు, అన్ని పెరిగిపోయినాయి. ఏమండి మీరు ఆలోచించుకోండి. గ్యాస్ బిల్లు పెంచేసారు, ఇంటి పన్నులు పెంచారు, కరెంటు బిల్లు పన్నెండు సార్లు పెంచారు. ఏమ్మా ఒకసారి సైకిల్ ఒకటి కమలం ఒకటి. అలాగే అలాగే. మళ్ళీ ఎవరు లేరా ఇంకా? అమ్మా మమ్మీ చెప్పు. ఏ, సైకిల్ కమలం.
వికలాంగుల పెన్షన్ మారుద్దాం, ఆరు వేలు మార్పిద్దాం.
చివరి వరకు బుచ్చయ్య చౌదరి గారి వెనకాలే.
నేను చేస్తాను. ఓయ్. అందరికీ చెప్పాలి.